హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బాదం పాలతో మనం పాయసాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. నేను దానికోసం బాదం పాల కోసం ఒక పదిహేను బాదం గింజలు తీసుకుని ఇలా నానబెట్టుకున్నాను అండి. తర్వాత ఒక కప్పు నేను సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇవి కూడా బాగా నానబెట్టుకున్నాను వన్ అవరు. అలాగే దీనిలోకి ఇప్పుడు మనం యాడ్ చేసుకునేది బియ్యం కాదండి, బియ్యపు రవ్వ. బియ్యపు రవ్వ ఒక టీ గ్లాసుడు తీసుకున్నానండి నేను. ఈ బియ్యపు రవ్వను కూడా నేను బాగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం సగ్గుబియ్యంని పొయ్యి మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. అవి ఉడికే లోపల ఈ బాదం ప ఈ బాదం పప్పుకి పట్టు తీసేసి కొంచెం వాటర్ వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకున్నానండి. దీనిలోకి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం దీనిలోకి సగ్గుబియ్యం యాడ్ చేసుకుందాం. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నాయి కదండి, ఇదిగోండి మనం కడిగి నానబెట్టుకున్న సగ్గుబియ్యం దీనిలోకి యాడ్ చేసుకుందాం. వాటర్లోకి సగ్గుబియ్యం యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇవి కుక్ చేసుకోవాలండి. మనకి ఎక్కువసేపు సగ్గుబియ్యం నాన్నట్లయితే తొందరగా ఐదు నిమిషాల్లోనే కుక్ అయిపోతాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి కుక్ చేసుకుంటూ తర్వాత బాదం పప్పుని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బాదం పప్పులను పైన పొట్టు తీసేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ జార్లో జారుగా వీటిని గ్రైండ్ చేసుకుందామండి. మనకి సగ్గుబియ్యం కుక్ అయిపోయాయండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రవ్వను కూడా దీనిలోకి యాడ్ చేసుకుందాం. రవ్వను కూడా యాడ్ చేసుకుని ఇది కూడా సిమ్లో పెట్టుకుని మనం కుక్ చేసుకోవాలి. రవ్వను కూడా యాడ్ చేసుకుని ఇలా మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా తిప్పుతూ ఉంటే రవ్వ కూడా కుక్ అవుతుందండి. ఎందుకంటే రవ్వ కూడా మనం ఎక్కువసేపు నానబెట్టుకున్నాను, నేను వన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇలా సిమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చిక్కగా అయిపోతుంది ఒకేసారి. అందుకనే సిమ్లో పెట్టుకుంటే మనకి రవ్వ అలాగే సగ్గుబియ్యం కూడా మనకి ఈవెన్గా కుక్ అవుతాయి. ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం. ఇదిగోండి మనకి రవ్వను అలాగే సగ్గుబియ్యం ఎలా కుక్ అయ్యాయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బాదం పాలని దీనిలోకి యాడ్ చేసుకుందాం. నేను దీనిలోకి ఒక నాలుగు ఇలాచీని కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని అంతటిని ఒకసారి తిప్పుకుందాం. ఈ బాదం పాలు కూడా దీనిలో కుక్ అయ్యే లోపల మనం బెల్లం రెడీ చేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. పాలు లేకపోయినా ఇలా బాదం పాలు మనం ప్రిపేర్ చేసుకుని ఇలా పాయసం చేసుకుంటే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇది ప్రాసెస్ అంతా అయ్యే వరకు కంపల్సరీగా మనం సిమ్లోనే ఉంచుకోవాలండి. ఎందుకనంటే సగ్గుబియ్యము నానబెట్టుకున్నాము, అలాగే రవ్వను కూడా నానబెట్టుకున్నాం కదండి, తొందరగా కుక్ అయిపోయి చిక్కబడిపోద్ది. అందుకనే మనం ఇలా సిమ్లోనే ఉంచుకుని కుక్ చేసుకుందాం. చాలా ఈజీగా కూడా త్వరగా కూడా అయిపోద్దండి. పూజలు చేసుకునేవారు ఇలాగా ఏమైనా ప్రసాదాలు చేయాలంటే ఇలా త్వరగా చేయవచ్చు, ఎక్కువగా కూడా అవుతుంది ఇది.
రవ్వ కదండి. బాదం పాలు కూడా యాడ్ చేసిన తర్వాత ఇలా కుక్ అయినాయండి. ఇప్పుడు మనం కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకుందాం. కప్పు బెల్లం అయితే నాకు సరిపోతుందండి. మీకు తీపి ఇంకా కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. కప్పు బెల్లం అయితే నాకు సరిపోతుంది. దీనిలోకి బెల్లమే వేయాలండి, పంచదార టేస్ట్ బాగోదండి. బెల్లం వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇలా బెల్లం కరిగే వరకు కొంచెం సేపు తిప్పుకుంటూ ఇవి మనం కుక్ చేసుకుంటే మనకి పాయసం రెడీ అయిపోతుంది. ఈలోపు వేరే ప్యాన్ పెట్టుకుని కొంచెం జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకుందామండి నేతిలో. ఇప్పుడు వేరే ప్యాన్లో నేను ఇదిగోండి కిస్మిస్లు అలాగే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకున్నాను. తిప్పడం లేట్ అయిందండి, కిస్మిస్లు అడుగంటిపోయినాయి అప్పుడే. ఇవి ఇలా సిమ్లో ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా ఇవి ఉబ్బి చక్కగా ఫ్రై అవుతాయండి. ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. మనకి ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ ఫ్రై అయిపోయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకి ఇప్పుడు ఈ పాయసం రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందండి, చాలా టేస్ట్గా కూడా ఉందండి. మనకి పాలు లేకపోయినా ఓన్లీ పది బాదం గింజలతో నానబెట్టుకున్న ఆ బాదం పాలని మనం దీనిలోకి యాడ్ చేసుకుని మనం ఇలా పాయసం ప్రిపేర్ చేసుకున్నామండి. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని దీనిలోకి యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుందాం. మనకి ఫైనల్గా వెరీ ఈజీ అండ్ టేస్టీగా పది బాదం గింజలతో అలాగే బియ్యపు రవ్వ సగ్గుబియ్యంతో మనకి ఇలాగ పాయసం అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది. పూజలు చేసేవారికి చాలా ఈజీగా త్వరగా కూడా అయిపోతుంది. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.